ప్రియమైన ఓటర్ మహాశయులారా, మీ అందరికీ కృతజ్ఞతలు, అభినందనలు. కొంతమంది నా దగ్గరికి వచ్చి ఫలితాల గురించి అడుగుతున్నారు. జ్యోతిష్ శాస్త్రం తెలిసినంత మాత్రాన ఫలితాలు చెప్పాలని లేదు. ఈ జ్యోతిష్ శాస్త్రం గురించి నేను మాట్లాడటానికి ఇష్టపడను, ఎవరికీ చెప్పను. ఇకపోతే మీ అందరికీ ఒక విషయం చెప్తాను. పోటీ చేసిన అభ్యర్థులు పడవలసిన టెన్షన్ మీకెందుకు? ఈ సెల్ ఫోన్స్లో, యూట్యూబ్లో ట్రోలింగ్స్ ఎన్నో వస్తూ ఉంటాయి. అవి చూసి మీరు టెన్షన్ పడిపోయి బీపీలో షుగర్లో పెంచుకోవటం ఎందుకు? జూన్ నాలుగో తారీఖు రానివ్వండి. ఒక్కసారి మీరు ఓటు వేశారు, ఫలితం మీ చేతుల్లో లేదు, ఆ బాక్స్లో ఉంది. జూన్ నాలుగో తారీఖున తెలుస్తుంది. ఈ లోపల పని చేయండి, చక్కగా సినిమాలు చూడండి. అవును, మీకు ఇష్టమైన కార్యక్రమాలు చూడండి. ఎందుకు ఈ సొల్లంతా వినటం? వాళ్ళు చెప్పేది వాడు వీడిని వీడిని వాడు ఇంకా తిట్టుకుంటానే ఉన్నారు వీళ్ళు. వాళ్ళ జాతకాలు మారిపోయేది నాలుగో తారీఖు నుంచి అన్న సంగతి ఇంకా తెలుసుకోలేకపోతున్నారు. సరే, అభ్యర్థులు మనకి అంటే మన రాష్ట్రాభివృద్ధికి పాటుపడినా పాటు పడకపోయినా, వాళ్ళ స్వార్థం చూసుకున్నా చూసుకున్నా చూసుకొనకపోయినా మనం చేయగలిగింది ఏమీ లేదు మన చేతుల్లో. అంటే మన భవిష్యత్తును వాళ్ళ చేతుల్లో పెట్టాము మనం. ఓ ఓటర్ మహాశయులారా, బీ హ్యాపీ, don't worry. ఎందుకంటే మనం మన కోసం ఆలోచిద్దాం. ఇక భగవద్గీత యూనివర్సల్ బుక్ ఎందుకైందంటే కర్మయోగంలో చెప్తాడు, నీవు చేయవలసిన కర్మను పెర్ఫెక్ట్గా చేయి. మీరందరూ ఆ పని చేశారు, ఓటు చక్కగా వేశారు, అయిపోయింది అంతే. సరే, ఈ వీళ్ళందరినీ ఏమంటారంటే మనం వీళ్ళు గెలిచిన వాళ్ళందరూ మనకి ఎసెన్షియల్ ఈవిల్స్ అవుతారు. ఎసెన్షియల్ ఈవిల్స్ అంటే ప్రియమైన రాక్షసులు అని మనం చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా వీళ్ళని మనం మోసి తీరాలి. సరే, ఇక మనం భవిష్యత్తు గురించి ఆశాజనకులై ఉందాం. ఈ లోపల మనం చాలా చేయొచ్చు, ఆ తర్వాత కూడా చాలా చేయొచ్చు. తోటి మనిషిగా మనం ఎవరికైనా సాయం చేయగలిగితే చేద్దాం.
సాయం చేయలేక స్థితిలో మీరు ఉన్నారనుకోండి, కామ్గా ఉండండి, అంతే. దాని గురించి మిమ్మల్ని అడిగేవాళ్ళు ఎవరో ఉండరు. హ్యాపీగా ఉండండి, బీ హ్యాపీ. అందులో ఇప్పుడు సెలవుల్లో ఉన్నారు, పిల్లలతో ఆడుకోండి, గోళీకాయలు ఆడండి, దాడి ఆట ఆడండి, గవ్వలాట ఆడండి, క్యారమ్స్ ఆడండి. ఇవన్నీ indoor games. Yes, be happy. Voter మహాశయులారా, మీ అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను. జ్యోతిష్ శాస్త్రం అన్నది భరించటం చాలా కష్టం. బివి రామన్ పుస్తకాలు చదివినప్పుడు కొన్ని నిర్ణయాలు తీసుకున్నాను. అలాగే నాకు తెలిసిన ఒకే ఒక గొప్ప జ్యోతిష్ శాస్త్రజ్ఞుడు ప్రపంచంలో వరాహమిహిరుడు. అయితే అతను ఇప్పుడు లేడు. ఓకేనా? మరి సెలవు తీసుకుంటాను. అందరూ సంతోషంగా ఉందాం. దీర్ఘాయుష్మాన్ భవ.